వాళ్ళు చూడండి సెంటిమెంట్లు ఎంత బాగా వ్యాపిస్తాయంటే దారుణంగా పడక్క గదిలో ఆ ఫోటో ఉండొచ్చు ఈ ఫోటో ఉండకూడదని కొంతమంది చెప్పేస్తున్నారు రకరకాలుగా ఏ గదిలో ఏ ఫోటో వాళ్ళు ఎక్కువ ఉంటుందని పిచ్చి మాటలన్నీ ఇక్కడ తల్లి పోయిన తల్లిదండ్రుల ఫోటో దక్షిణ దిక్కునే ఉండాలట ఇంకే దిక్కునే ఉండకూడదు ఎందుకంటే వాళ్ళు పోయారట వాళ్ళ అమ్మా నాన్న పొద్దున లేవగానే చూసుకోవాలని ఉంటుందండి ఒక పెద్ద మనిషికి ఒక ఆవిడకి లెత పెట్టుకోకూడదా అది దోషమా అక్కడ కూడా అది ఏది ఆంజనేయుడు బొమ్మ ఏ ఎక్కువ ఉండాలి కృష్ణుడు బొమ్మ ఏదిక్కును బొమ్మలు ఏదిక్కులు ఉన్నాయని ముఖ్యం కాదు నీ దృష్టి వాళ్ళ దిక్కు ఉందా లేదా అనేది ముఖ్యం ఇక్కడ నువ్వు చూసావా లేదా దాన్ని నువ్వు చూడనప్పుడు ఏ దిక్కున ఒకటే దేవుడు బొమ్మ అయినా సరే పడగదిలో ఎదురుగా ఉండొచ్చు నేను పెట్టుకునే చెబుతున్నా మా అమ్మవారి బొమ్మ నాకు ఎదురుగా ఉంటుంది ఖచ్చితంగా నిలబడి ఉంటుంది నేను లేవగానే ఆవిడ్ని చూడాలంతే నేను పడుకునేటప్పుడు ఆవిడ్ని చూడాలంతే నేను కాళ్ళు చాపుతున్నాను కదా ఎదురుగా గోడ మీద ఉంది కదా కాళ్ళ వేపు ఉండొచ్చు ఆ కాళ్ళు చాపింది కూడా అమ్మవారే బొమ్మలో ఉన్నది కూడా అమ్మవారే మంచం అనేది కూడా అమ్మవారే ఆ గది మొత్తం అమ్మవారే ఈ సృష్టి మొత్తం అమ్మవారే అదే భావనతో ఉండాలి సర్వం కల్విదమే వాకం నా అన్యదస్తి సనాతనం అంతా ఒకే స్వరూపం అంతా ఒకే స్వరూపం అంటే మన దుఃఖం ఉండదు ఇంకా దుఃఖం డైల్యూట్ అయిపోతుంది అర్థమయ్యేలా చెప్పాలండి డైల్యూట్ అవ్వడం అంటారు అంటే ఏదో నీళ్లల్లో చుక్క పాలు పోస్తే పాలు కనపడవు కదా డైల్యూట్ అయిపోతుంది రావడం అలాగ మనం ఈ సమాజంలో ఒక్కళ్ళ సముద్రం లాంటి ఈ సమాజంలో మనం ఒక బిందువు అనుకుంటే నీకు దుఃఖం ఉండదా బాబు